Okay.
ఈరోజు చిరంజీవి డాక్టర్ కటకం
Kaushik Sai,
Kaushik Sai birthday సందర్భంగా తండ్రి గారు ఓంకార్ ప్రసాద్ గారు తెనాలి మానవత ప్రెసిడెంట్ ఈ మధ్యన ఎన్నికయ్యారు. చాలా సంతోషం. కటకం అసలు వారి పేరు కటకం Venkata Prasad గారు, కానీ మేమందరం కూడా తెనాలి తెనాలి చుట్టుపక్కల అన్ని ఊళ్ళో కూడా ఓంకార్ ప్రసాద్ గారు అంటే తెలుస్తుంది.
Venkataprasad Prasadarao,
ఆ సృష్టికి మూలం ఓంకారం కాబట్టి వారు ఓంకారం పెట్టుకున్నారు. సుపరిచితులు. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చదివించారు. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, పిల్లల బాధ్యత ఎంత తీసుకున్నారంటే కంటికి రెప్పలా చూసుకుంటూ వారిని ఉన్నత ఉద్యోగం. ఒకళ్ళేమన్నా బీఆర్టీకే ఏదండి
Architecture.
P R
architecture ఆర్కిటెక్చర్గా ఒకళ్ళు ఫైనల్గా వస్తున్నారు.
final year.
మరొకరేమో డాక్టర్ ఎంబీబీఎస్, ప్రస్తుతం బెంగళూరులో ఉన్నారు. ఇక్కడ గాంధీ ఆశ్రమానికి రావడానికి ఉద్దేశం ఏంటంటే సేవాభావము ప్రసాద్ గారిలోనూ వారి యొక్క కుటుంబంలోనూ కూడా ఉన్నది. ప్రతి మానవుడు కూడా సత్యాన్ని ధర్మాన్ని ఆశ్రయిస్తే సమాజం చాలా బాగుంటుంది. వైద్యో నారాయణో హరి అన్నారు. వైద్యము భగవంతుడు సమానం. ఎంత బాధ అంటే ఒక వైద్యుడే తీర్చగలడు. అటువంటి వైద్యుడు ప్రతి వాళ్ళకి అవసరమే. పన్ను నొప్పి వచ్చినా, మరి కడుపులో నొప్పి వచ్చినా, ఏ ఏ ఇబ్బంది వచ్చినా డాక్టరే చేయాలి. అది భగవంతుని యొక్క ప్రతిరూపంగా నేను భావిస్తాను. అటువంటి కౌశిక్ సాయిని ఈ రోజున మనం మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ గాంధీ ఆశ్రమం తరఫున గాంధీ మహాత్ముడి యొక్క ఆశీస్సులు నిత్యము కౌశిక్ సాయికి కలగాలని, ముఖ్యంగా మా ప్రసాద్ గారు, వారి శ్రీమతి గారికి, వారి చిన్న కుమారుడు
Kaushik Sai, Yashwant Sai,
Yashwant Sai.
Yashwant సాయికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారు మానవతా దృక్పథంతో మానవతా ప్రెసిడెంట్గా ఉండి మన వృద్ధాశ్రమానికి నిత్యావసర సరుకులు మరి నెల నెలకి సరిపడే నిత్యావసర సరుకులు తీసుకొచ్చి ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఒకటే అంటారు, ప్రతిలో ప్రతి మానవుడు కూడా సమాజం పట్ల కొంత అవగాహన ఉంటే సమాజం బాగుంటుందని మన ఓంకార్ ప్రసాద్ గారు అంటారు. అదే భావంతో మేము చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా తమ తమ పిల్లల్ని చక్కగా చదివించాలి, చక్కగా ఉత్తీర్ణత పొందాలి. వారి యొక్క ఆశయాలు నెరవేర్చాలంటే సాయిబాబా కానీ, మరి గాంధీ మహాత్ముడు కానీ, పుట్టపర్తి సత్యసాయిబాబా కానీ మానవుల్లోనే దేవుడు ఉన్నాడు, మానవుల్లోనే దేవుడు ఉన్నాడని తెలియజేయాలి. ఎక్కడైతే మానవత్వం ఉంటుందో అక్కడ దైవత్వం ఉంటుంది. మానవత్వం మర్చిపోతే దైవత్వం ఉండదు. ప్రతి మానవుడు విలువైన వాడు. ప్రతి మానవుడిని గౌరవించాలి. ప్రతి మానవుడికి అవసరమైన వాడు మన వంతు సహాయం చేయాలి. సహాయమే దైవత్వం. ఇటువంటి దివ్యగుణాలు మరి యశ్వంతు Yashwant కౌశిక్ సాయి కలగాలని, అదేవిధంగా యశ్వంత్ సాయి కూడా కలగాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Kaushik Sai,